హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా వెలుగు పేపర్. కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి నివాళులర్పిస్తున్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, దీపాదాస్ మున్షి ఈ చిత్రంలో చూడొచ్చు. త్యాగధనుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ. తెలంగాణ సాధనలో ఆయన కృషి మరవలేనిది. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్ర ఏర్పాటు కోసం మంత్రి పదవి కూడా రాజీనామా చేశారు. రాజకీయ సేవా రంగాల్లో ప్రత్యేక ముద్ర వేసుకున్నారని వెల్లడి. జల దృశ్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం వద్ద పలువురు నివాళులు అర్పిస్తున్నారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. అదేవిధంగా రవీంద్ర భారతిలో సీతారాం ఏచూరి సంస్కరణ సభకి నివాళులర్పిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. జమిలీకి మేము వ్యతిరేకం, సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీసేందుకు బీజేపీ కుట్ర అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. ప్రాంతాలు మతాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారు, ఆ కుట్రలను ఏచూరి స్ఫూర్తితో నిలువరిద్దామని పిలుపు. రవీంద్ర భారతిలో సీతారాం ఏచూరి సంస్కరణ సభకు సీఎం హాజరు. సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీసేందుకు జమిలీ ఎన్నికల ముసుగులో బీజేపీ కుట్ర చేస్తున్నదని, దేశాన్ని కబలించాలని చూస్తున్నదని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. రాష్ట్రాల కలయికే దేశం అని రాజ్యాంగం స్పష్టంగా నిర్వచించిన రాజకీయ ఆధిపత్యాన్ని చాటుకోవాలని బీజేపీ చూస్తున్నదని దుయ్యబట్టారు. జమిలీ ఎన్నికలకు వ్యతిరేకంగా పోరాడతామని చెప్పారు. శనివారం హైదరాబాద్ రవీంద్ర భారతిలో సిపిఎం నేత సీతారాం ఏచూరి సంస్కరణ సభ జరిగింది. ఈ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం, అటవీ హక్కుల చట్టం, ఉపాధి హామీ చట్టం వంటి ఎన్నో ప్రజలకు ఉపయోగపడే పథకాలు, కార్యక్రమాలను రూపొందించడంలో సీతారాం ఏచూరికి క్రియాశీలక పాత్రను పోషించారని తెలిపారు. జమిలీ ఎన్నికల పేరిట బీజేపీ కుట్రలు చేస్తున్నదని, ఇలాంటి సమయంలో ఏచూరి లాంటి లీడర్ లేకపోవడము ప్రజాస్వామ్యానికి, లౌకికత్వానికి, అభ్యుదయాలకు తీరని నష్టమని సీఎం అన్నారు. బీజేపీ కుట్రలను సీతారాం ఏచూరి స్ఫూర్తితో తిప్పి కొట్టాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. దేశ రాజకీయాల్లో ప్రజాస్వామ్య స్ఫూర్తిని కలిగిస్తూ సమయం వచ్చినప్పుడు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కాంగ్రెస్ విధి విధానాలను కూడా విభేదించిన వ్యక్తి ఏచూరి అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. పేదలు, ప్రజాస్వామిక వాదులకు ప్రభుత్వ విధానాలు ఉపయోగపడాలని నిరంతరం పాటుపడిన వ్యక్తి దేశ రాజకీయాల్లో ప్రజాస్వామిక స్ఫూర్తిని రగిలించి పేదల పక్షాల గళం విప్పిన సీతారాం ఏచూరి మృతి తీరని లోటు అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన మన తెలంగాణ రాష్ట్రానికి భారతదేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాక.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల ఇరవై ఎనిమిది హైదరాబాద్కు రానున్నారు. అదే రోజు నల్సార్ యూనివర్సిటీలో జరిగే స్నాతకోత్సవంలో పాల్గొంటారు. అనంతరం బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో తొమ్మిది రోజుల పాటు నిర్వహించే భారతీయ కళా మహోత్సవాలను ప్రారంభిస్తారు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. మేడిగడ్డ ప్రారంభానికి ముందే బ్యాంక్ గ్యారంటీలు వెనక్కి అంటూ ఒక న్యూస్. కాళేశ్వరం అధికారులను విచారించి బయటకు వస్తున్న commission chairman justice Pinaki Chandra Ghose చిత్రంలో చూడొచ్చు. బ్యారేజీలు కేవలం నీటిని డైవర్ట్ చేసే నిర్మాణాలే, కానీ నాటి ప్రభుత్వ పెద్దలు చెప్పడంతో నీళ్లు స్టార్ట్ చేశామని ప్రస్తావన. అన్నారం బ్యారేజీ అలైన్మెంట్లో తేడాలున్నాయి అంటున్న ఈఈ యాదగిరి. పదకొండు మీటర్ల మేర నీటిని స్టార్ట్ చేసి ఎత్తిపోసేలా ఒత్తిడి తెచ్చారని వెల్లడి. రెండు మూడు నెలకోసారి బ్యారేజీ పరిశీలించడం క్యూసీ రిటైర్డ్ సిఈ వెంకటేశ్వర్లు వెల్లడి అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. కరోనాను సాకుగా చూపి మేడిగడ్డ ప్రారంభానికి ముందే కాంట్రాక్టు ఏజెన్సీకి గత బీఆర్ఎస్ ప్రభుత్వ బ్యాంకు గ్యారంటీలను వెనక్కి ఇచ్చిందని కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్కు సిఈ వెంకటరమణారెడ్డి తెలిపారు. బ్యాంకు గ్యారంటీలను రిలీజ్ చేయాలని గత సర్కారు నుంచి ఉత్తర్వులు ఉన్నాయి. ఆ ఉత్తర్వులతోనే నాడు ఏజెన్సీలకు బ్యాంకు గ్యారంటీలను తిరిగి ఇచ్చాం అని వెల్లడించారు. శనివారం క్రాస్ ఎగ్జామినేషన్లో భాగంగా commission chairman justice Pinaki Chandra Ghose quality control ఇంజనీర్లు, మేడిగడ్డ బ్యారేజీకి పనిచేసిన రిటైర్డ్ ఇంజనీర్లతో పాటు మేడిగడ్డ ఈఈ, మహబూబ్ నగర్ సీఈలను విచారించారు. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణానికి శాంక్షన్ ఇచ్చింది head of the state. Barrage నిర్మాణాన్ని ప్రారంభించాలని నాటి సిఈ ఆయనకు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల మేరకే నాటి రామగుండం సిఈబి వెంకటేశ్వర్లు బ్యారేజీకి టెక్నికల్ అనుమతులు మంజూరు చేశారు. పైనుంచి ఆదేశాలు లేకుండా బ్యారేజీని మేము ఎలా నిర్మిస్తామని వెంకటరమణారెడ్డి పేర్కొన్నారు అంటూ మనము కాళేశ్వరం సంబంధించిన మేడిగడ్డని చూడొచ్చు. మల్లన్న సాగర్కు వచ్చినవి ఎల్లంపల్లి నీళ్లే, ఇన్నేళ్ళు అన్నీ కాళేశ్వరం నీళ్లే అని అబద్ధాలు చెప్తూ బ్రతికిండ్రు. మాజీ మంత్రి హరీష్ రావుపై మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. అమెరికాకు ప్రధాని మంత్రి మోదీ. ప్రధాని నరేంద్ర మోదీ శనివారం అమెరికా పర్యటన బయలుదేరి వెళ్లారు. మూడు రోజుల పర్యటనలో భాగంగా క్యాడ్ లీడర్స్ నాలుగో శిఖరాగ్ర సమావేశంలో ఆయన పాల్గొంటారు. ఈ సదస్సు వేదికగానే జో బైడెన్తో పాటు ప్రపంచ నేతలు ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. పిఐసి మీటింగ్ గరం గరం. సమావేశం ప్రారంభం కాగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వాకౌట్. అరికెపూడి గాంధీ ఎన్నికపై అసంతృప్తి. అవినీతి బయటపడుతుందనే రాద్ధాంతం చేస్తున్నారన్న కాంగ్రెస్. బ్రేక్ఫాస్ట్లో పురుగులు, కుళ్ళిన కూరగాయలతో లంచ్. జైపూర్ ఎన్టీపీసీ క్యాంటీన్లో కనిపించని క్వాలిటీ. ఉత్తరాది ఉద్యోగికి క్యాంటీన్ నిర్వహణ బాధ్యతలు. ఫిర్యాదు చేసినా పట్టించుకోని ఆఫీసర్లు. ప్లాంట్లో ఆందోళనకు దిగిన కాంట్రాక్టు కార్మికులు అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము.
తిరుమల లడ్డుపై ముదురుతున్న వివాదం. స్వామివారి నివేదనకు వాడే కిలో నెయ్యి ధర పదహారు వందలు. స్వయంగా ఒప్పుకున్న టీటీడీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి. లడ్డు ప్రసాదానికి వినియోగించే కిలో నెయ్యి మూడు వందల ఇరవై మాత్రమే. కల్తీ చేయకుండా ఇంత తక్కువ ధరకు నెయ్యి ఎలా వచ్చింది? భక్తుల అనుమానాలు. నాటి పాలక మండలిపై ఫైర్, విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండు అంటూ తిరుపతి లడ్డు న్యూస్ మనం ఒకటి చూస్తున్నాం. ఇక నుంచి డుమ్మా డాక్టర్లకు చెక్. సర్కారు దవాఖానాల్లో బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి చేయాలని, డ్యూటీ సమయంలో డాక్టర్లు సిబ్బంది తప్పకుండా దవాఖానాల్లోనే ఉండేలా చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. బయోమెట్రిక్ మిషన్లు ఉన్న ప్రతి చోట సీసీ కెమెరాలు పెట్టాలని సూచించారు అంటూ ఒక న్యూస్. హైదరాబాద్లో కుండపోత వర్షం, గంటపాటు దంచి కొట్టిన వాన. గోల్కొండలో అత్యధికంగా నైన్ పాయింట్ వన్ సెంటీమీటర్ల వర్షపాతం. పలు జిల్లాల్లోనూ భారీ వర్షం, మరో నాలుగు రోజులు వానలు అంటూ చూడొచ్చు చిత్రంలో. జగన్ను అరెస్టు చేయాలి అంటూ సమావేశంలో పాల్గొన్న విశ్వ హిందూ పరిషత్ నాయకులు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, మాజీ ఈవో ధర్మారెడ్డిని విచారించాలని విహెచ్పి డిమాండ్. కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా నెయ్యికి బదులు జంతువుల కొవ్వు నుంచి తీసిన నూనెతో లడ్డూలు తయారు చేసి ప్రసాదంగా అందించిన వారిని తక్షణం అరెస్టు చేసి విచారించాలని విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు డిమాండ్ చేశారు. ముప్పై నాలుగు వేల ఆలయాల్లో నందిని నెయ్యినే వాడాలి. తిరుమల వివాదం నేపథ్యంలో కర్ణాటక సర్కారు కీలక నిర్ణయం. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంపై నెలకొన్న వివాదం నేపథ్యంలో కర్ణాటక సర్కారు కీలక నిర్ణయం తీసుకున్నది. ఆ రాష్ట్రంలోని దేవాలయ బోర్డు పరిధిలోని ముప్పై నాలుగు వేల ఆలయాల్లో తప్పనిసరిగా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కేఎంఎఫ్ ఉత్పత్తి చేసే నంది నెయ్యిని మాత్రమే వాడాలని, వానినే వినియోగించాలని ఆదేశింది అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. టీటీడీ కోరితే విజయ డైరీ నెయ్యి సప్లై చేస్తాం అంటూ ఒక న్యూస్. పశు సంరక్షక శాఖ ముఖ్య కార్యదర్శి ఘోష్. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ సమర్పించే నైవేద్యాల కోసం స్వచ్ఛమైన నాణ్యమైన నెయ్యి, పాల ఉత్పత్తులను సరఫరా చేయడానికి విజయ డైరీ సిద్ధంగా ఉందని పశు సంరక్షక శాఖ ముఖ్య కార్యదర్శి నవ్యసాచి ఘోష్ తెలిపారు అంటూ ఒక న్యూస్. మూసీ నిర్వాసితులకు న్యాయం చేస్తాం అంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్. మూసీ బ్యూటిఫికేషన్తో నష్టపోయే వాళ్ళు ఆందోళన చెందొద్దు అంటున్న మంత్రి పొన్నం. బాధిత కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మూసీ బాధితులకు వెంటనే పంపిణీ చేసేందుకు ప్రణాళికలు. హైదరాబాద్ ఇమేజ్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లేలాగా అభివృద్ధి చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ వెల్లడి. దేశం కోసం కాంగ్రెస్ త్యాగాలు చేసింది అంటున్న ఉప ముఖ్యమంత్రి భట్టి.
విద్వేష రాజకీయాలు రాజేసేది బీజేపీయే అంటున్న భట్టి. మోదీ అర్బన్ నక్సల్స్ వ్యాఖ్యలపై డిప్యూటీ సీఎం ఆగ్రహం. ఓట్ల కోసం, సీట్ల కోసం దేశంలో మత విద్వేషాలు రాజేసేది కేవలం బీజేపీ మాత్రమే అని, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హితవు పలికారు. స్థానిక ఎన్నికలకు సిద్ధం కాండి అంటున్న పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయండి మహేష్ గౌడ్. లోకల్ బాడీ ఎన్నికలకు పార్టీ లీడర్లు, క్యాడర్ సిద్ధం కావాలని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలంగా ఉంటేనే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించవచ్చని, ఆ దిశగా పార్టీని విస్తృత పరిచయ కార్యక్రమాలను వెంటనే చేపట్టాలని సూచించారు. శనివారం గాంధీ భవన్లో పీసీసీ చీఫ్ అధ్యక్షతన వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితిపై సమీక్షా సమావేశం జరిగింది. అందులో పీసీసీ చీఫ్ వారికి దిశానిర్దేశం చేశారు అంటూ ఒక న్యూస్. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. జమిలీ ముసుగులో దేశాన్ని కబలించేందుకు కుట్ర, ఆధిపత్యం చెలాయించేందుకే బీజేపీ ప్రయత్నం అంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. సమైక్య స్ఫూర్తిని దెబ్బతీస్తున్న మోదీ సర్కార్. రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి దారుణంగా మాట్లాడినా ప్రధాని మోదీ ఖండించలేదు. ఇలాంటి సమయంలో సీతారాం ఏచూరి లేకపోవడం దేశ రాజకీయాలకు తీరని లోటు. ఏచూరి సంస్కరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. రవీంద్ర భారతిలో జరిగిన సీతారాం ఏచూరి సంస్కరణ సభలో ఆయన రాసిన పుస్తకాన్ని ఆవిష్కరించిన సీఎం మరియు సిపిఐ, సిపిఎం తదితరులు. ఢిల్లీ సీఎం పీఠంపై అతీషి ప్రమాణం చేయించిన లెఫ్టినెంట్ గవర్నర్. అతిపిన్న వయస్కురాలైన ఢిల్లీ ముఖ్యమంత్రిగా రికార్డు. ఐదుగురు మంత్రుల ప్రమాణం. ప్రమాణం తర్వాత కేజ్రీవాల్కు అతీషి పాదాభివందనం. చొరవ చూపండి, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నిలువరించాలని భారత్ను కోరిన అమెరికా అధ్యక్షుడు బైడెన్. భద్రత, సాంకేతికత, ఆర్థిక అంశాలపై ఇరువురు నేతల ద్వైపాక్షిక చర్చలు. ఇండో పసిఫిక్ రీజియన్ పైన చర్చ. భారత్ అమెరికా బంధం దృఢమైనది అంటున్న బైడెన్. అమృత్లో అవినీతిని నిరూపిస్తే రాజీనామా అంటున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నిరూపించకపోతే కేటీఆర్పై చట్టరీత్యా చర్యలు. ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల అవినీతి ఎక్కడో చర్చిద్దాం. పోలింగ్కు ముందు రోజు టెండర్లు తెరిచింది మీరు. మూడు కంపెనీలకు నాలుగు పర్సెంట్ అదనానికి కట్టబెట్టారు. మేము వచ్చాక రద్దు చేసి two point forty four percent తక్కువకే ఖరారు. సుజనారెడ్డి రేవంత్కు సొంత బావమరిది కాదు, బీఆర్ఎస్ సొంత మనిషి. కందాల అల్లుడు కేటీఆర్పై రెవెన్యూ మంత్రి పొంగులేటి ధ్వజం అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. స్వశక్తి చీరలతోనే నేతన్నకు భరోసా. మహిళా సంఘాల సభ్యులకు రెండేసి చీరలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. బతుకమ్మ చీరల స్థానంలో కొత్త డిజైన్లు. ఏటా వన్ పాయింట్ త్రీ కోట్ల చీరలు ఆర్డర్ ఇచ్చే ఛాన్స్. సిరిసిల్ల కలకలలాడనున్న మరమగ్గాలు. ఇప్పటికే విద్యార్థుల యూనిఫారాల ఆర్డర్ అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు.
సిరిసిల్ల నేత కార్మికులకు ఉపాధికి భరోసా కల్పిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని స్వశక్తి పొదుపు సంఘాల్లో ఉన్న అరవై మూడు లక్షల మంది మహిళలకు ఏటా రెండు చీరల చొప్పున అందిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రకటనతో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ వర్గాల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఏటా కోటి వరకు బతుకమ్మ చీరలను సిరిసిల్లలోనే ఉత్పత్తి చేశారు. గుట్ట మీద భక్తులకు రెండు వందల గదులు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయం చిత్రంలో చూడొచ్చు. దాతల సహకారంతో నిర్మాణం ప్రతిపాదన ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన అధికారులు కార్యరూపం దాల్చితే యాదగిరిగుట్టపైన భక్తుల బసకు ఇక్కట్లు తొలగినట్లే. సీఎం రేవంత్ సమీక్ష నేపథ్యంలో సమస్యల పరిష్కారంపై కసరత్తు వేగవంతం. కోటి కేటాయిస్తే అన్నదాన సత్రం పూర్తి. శిల్పారామం లింక్ బ్రిడ్జి పనులను వేగవంతం చేయాలంటున్న భక్తులు. గంజాయి స్మగ్లర్గా ఐఐటిఎన్ వ్యసనానికి బానిసై చదువుకు దూరం, మత్తుకు అలవాటు పడి స్మగ్లర్ అయిన మరో టేకి. వీరి నుంచి కొన్న ఇరవై రెండు మందిపై కేసులు. అన్నవరం నుంచి హైదరాబాద్కు రవాణా, నలుగురి అరెస్టు, సరుకులు స్వాధీనం. చిత్రంలో చూడొచ్చు. సీఎం బావమరిదికి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల టెండర్ అంటూ కేటీఆర్ విమర్శలు. కేంద్ర ప్రభుత్వ అమృత్ పథకంలో భారీ అక్రమాలు, అర్హతలు లేకపోయినా సృజనారెడ్డి సంస్థకు కాంట్రాక్టు. కేంద్రం స్పందిస్తే రేవంత్ రెడ్డి పదవి పోవడం ఖాయం. ఎన్నికల వేళ ఆర్ఆర్ ట్యాక్స్పై మోదీ వ్యాఖ్యలు, మేము ఆధారాలతో చెప్తున్నాం, చర్యలు తీసుకోండి, అది ఫోర్త్ సిటీ కాదు ఫోర్ బ్రదర్ సిటీ అని కేటీఆర్ విమర్శలు. షుగర్ వ్యాధి వాళ్లకు ఒక శుభవార్త. ఇకపై వారానికి ఒక్కసారే ఇన్సులిన్ త్వరలో భారత్లోనూ అందుబాటులోకి. షుగర్ వైద్య నిపుణుడు ఏ రామ్ కుమార్ వెల్లడి. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇది శుభవార్తే. ఇకపై వారు నిత్యం ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. వారానికి ఒకసారి ఇన్సులిన్ చేసుకుంటే సరిపోతుందని గుంటూరుకు చెందిన షుగర్ వ్యాధి నిపుణుడు డాక్టర్ ఏ రామ్ కుమార్ స్పష్టం చేశారు. షుగర్ వ్యాధిగ్రస్తులు ఇప్పుడు బాసల్ ఇన్సులిన్ అంటే రోజుకొకసారి ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకుంటుంటే త్వరలో వారానికి ఒకసారి ప్రతి ఆదివారం తీసుకుంటే సరిపోతుంది. దీని పేరు ఏడబ్ల్యూఐ క్యూఎల్ఐ. ఇది ప్రస్తుతం కొన్ని దేశాల్లోనే అందుబాటులో ఉంది. త్వరలోనే మన దేశానికి కూడా రాబోతుంది అంటూ ఒక శుభవార్త చెప్తున్న డాక్టర్ రామ్ కుమార్. గ్రీన్ కార్డుదారులందరికీ శుభవార్త. చెల్లుబాటు కాలాన్ని ముప్పై ఆరు నెలలకు పొడిగించిన యుఎస్. చట్టబద్ధ శాశ్వత నివాస హోదాను సూచించే గ్రీన్ కార్డు చెల్లుబాటు కాలాన్ని పొడిగిస్తూ అమెరికా నిర్ణయం తీసుకుంది. గతంలో ఉన్న ఇరవై నాలుగు నెలల కాలాన్ని ముప్పై ఆరు నెలలకు పెంచింది. ఇది సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వస్తుందని యుఎస్ ప్రకటించింది. ఇది గ్రీన్ కార్డుదారులకు భారీగా ఊరట కలిగించే అంశం. చాలా వరకు గ్రీన్ కార్డులు పది సంవత్సరాల కాలపరిమితితో జారీ చేస్తారు. షరతులతో కూడిన శాశ్వత నివాస గుర్తింపు అయితే రెండు సంవత్సరాల కాలపరిమితితోనే జారీ చేస్తారు. ఆ కాలపరిమితి ముగియడానికి ఆరు నెలల ముందు లేక ముగిసిన వెంటనే గ్రీన్ కార్డుదారు రెన్యువల్ కోసం ఐ నైన్టీని దరఖాస్తు చేసుకోవాలి. సక్రమంగా ఈ దరఖాస్తును సమర్పించిన గ్రీన్ కార్డుదారులందరికీ ఓ రసీదు జారీ చేస్తారు. ఆ రసీదు జారీ అయిన వారందరికీ మొన్నటి వరకు ఆటోమేటిక్గా ఇరవై నాలుగు నెలలకు అదనపు వ్యాలిడిటీ లభించేది. ఇప్పుడు ఆ వ్యాలిడిటీ కాలాన్ని ముప్పై ఆరు నెలలకు పొడిగించారు. ఈ రసీదు ఉన్నవారికి కొత్త గ్రీన్ కార్డు వచ్చే వరకు చట్టబద్ధ శాశ్వత నివాసానికి ఉండే అన్ని హక్కులు సంక్రమిస్తాయి అంటున్న ఒక యుఎస్ న్యూస్ మనం చూడొచ్చు. చొరవ చూపండి, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నిలువరించాలని మోదీని కోరిన బైడెన్. చిత్రంలో చూడొచ్చు, ఆలింగనం చేసుకుంటున్న భారత ప్రధాని మోదీ, అమెరికా ప్రెసిడెంట్ బైడెన్. నూతన వైమానిక దళాధిపతిగా ఎయిర్ మార్షల్ అమీర్ ప్రీత్ సింగ్. యుద్ధ విమాన పైలట్ ఐదు వేల గంటలు విమానాన్ని నడిపిన విశేష అనుభవం కలిగిన fighter pilot air marshal Amarpreet సింగ్ను నూతన వైమానిక దళాధిపతిగా ఎంపిక చేసినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. నా వ్యాఖ్యలపై దుష్ప్రచారం చేస్తున్నారు అంటున్న రాహుల్ గాంధీ. అమెరికా పర్యటనలో సిక్కులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై వస్తున్న విమర్శలపై కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ స్పందించారు. అమెరికాలో తాను చేసిన వ్యాఖ్యలపై అధికార బీజేపీ అబద్ధాలు ప్రచారం చేస్తుందని, తన నోరు మూయించాలని అనుకుంటుందని శనివారం ఎక్స్ పోస్టులో ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి సిక్కు, ప్రతి భారతీయుడు నిర్భయంగా తన మతాన్ని ఆచరించే దేశం భారత్ కాకూడదా? నిజం వైపు నిలబడలేని బీజేపీ నా నోరు మూయించాలని అనుకుంటుంది. అమెరికాలో నేను చేసిన వ్యాఖ్యలను వక్రీకరిస్తూ అబద్ధాలు ప్రచారం చేస్తుంది. దేశ విదేశాల్లో సిక్కు సోదర సోదరీమణులకు నేను ఒక్కటే అడగాలనుకుంటున్నా, నేను చేసిన వ్యాఖ్యలో ఏమైనా తప్పుందా అని రాహుల్ గాంధీ తన పోస్టులో అడిగారు అంటూ న్యూస్. ఇద్దరు బాలికలపై బాలుడి లైంగిక దాడి, తప్పించుకున్న మరో చిన్నారి. కుల పెద్దల పంచాయతీతో వెలుగులోకి ఈ ఘటన. భద్రాద్రి జిల్లా ఇల్లందులో ఘోరం జరిగింది. వ్యసనాలకు బానిసైన ఒక బాలుడు పదిహేడు సంవత్సరాలు ఆరేళ్ల వయసు కలిగిన ఇద్దరు బాలికలపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. కుల పెద్దల పంచాయతీతో ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇల్లందుకు చెందిన ముగ్గురు బాలికలు గురువారం ఇళ్ల వద్ద ఆడుకుంటున్నారు. అదే ప్రాంతానికి చెందిన ఒక బాలుడు పదిహేడు సంవత్సరాల మనిషి మాయ మాటలు చెప్పి ఆ ముగ్గురిని ఒక ఇంట్లోకి తీసుకెళ్లి ఇద్దరిపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. తప్పించుకున్న మరొక బాలిక వాడిపై కఠినంగా శిక్షలు తీసుకోవాలని అక్కడి ప్రజలు కోరుతున్నారు. ఇప్పుడు ఈనాడు పేపర్లోని ముఖ్య అంశాలు మనం చూద్దాం. గ్రీన్ ఫార్మసిటీ కొనసాగుతుంది, రద్దుకు ఎలాంటి విధాన నిర్ణయం తీసుకోలేదు. పత్రికా కథనాలు ప్రామాణికం కాదు, హైకోర్టుకు నివేదించిన రాష్ట్ర సర్కారు. ఈ పిటిషన్లపై ఇరవై మూడున విచారణ చేపడతామన్న న్యాయస్థానం. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం మేడిపల్లి గ్రామంలో గ్రీన్ ఫార్మా సిటీ ఏర్పాటు కొనసాగుతుందంటూ ప్రభుత్వం శనివారం హైకోర్టుకు నివేదించింది. సుమారు పంతొమ్మిది వేల ఎకరాల్లో హైదరాబాద్ గ్రీన్ పార్క్ సిటీ ఏర్పాటు నిమిత్తం రెండు వేల పదహారు జూన్ పదిన పరిశ్రమల శాఖ జారీ చేసిన జీవో అమలుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తేల్చి చెప్పింది అంటూ ఒక న్యూస్. అగ్రరాజ్యానికి మోదీ, అమెరికా అధ్యక్షుడు బైడెన్తో భేటీ, క్వాడ్ శిఖరాగ్ర సదస్సుకు హాజరు, పద్నాలుగు వేల మంది ప్రవాసులు పాల్గొనేలాగా వేడుక. ఫిలడెల్ఫియాలో ప్రధాని మోదీకి ప్రవాస భారతీయుల స్వాగతం.
చిత్రంలో చూడొచ్చు. తెలంగాణ ప్రభుత్వ ప్రాధాన్యాలు బేష్, ప్రపంచ బ్యాంకు ప్రతినిధి బృందం ప్రశంస. రాష్ట్రానికి సహకరించేందుకు ఆసక్తిగా ఉన్నామని ప్రకటన. సీఎం రేవంత్ రెడ్డితో ప్రపంచ బ్యాంకు అధికారులు భేటీ. ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల అమృత టెండర్లో భారీగా అక్రమాలు అంటున్న కేటీఆర్. ఐహెచ్పిని ముందు పెట్టి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల పనులు అప్పగించారు అంటూ కేటీఆర్ ఆరోపణలు. కేంద్రం విచారణ జరిపితే సీఎం రేవంత్కు పదవీ గండం తప్పదని వెల్లడి. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల విలువైన అమృత పథకం టెండర్లలో భారీగా అక్రమాలు చోటు చేసుకున్నాయని, వాటిపై కేంద్రం తక్షణమే విచారణకు ఆదేశించాలని మాజీ మంత్రి భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ డిమాండ్ చేశారు. టెండర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమరిది సుదిని సృజన్ రెడ్డికి చెందిన శోభా కన్స్ట్రక్షన్తో పాటు ఏఎంఆర్ ఇండియన్ హ్యూమ్ పైప్స్ ఐహెచ్పికి కట్టబెట్టడంతో తతంగం నడిపించిందని ఆరోపించారు. తెలంగాణ భవన్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు. స్కిల్ యూనివర్సిటీ వీసీగా సుబ్బారావు, కార్యనిర్వాహక మండలి ఇతర నియామకాలపైన ప్రభుత్వ నిర్ణయం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా నైపుణ్య విశ్వవిద్యాలయం స్కిల్ యూనివర్సిటీకి ఉపకులాధిపతి బోర్డ్ ఆఫ్ గవర్నర్స్తో సహా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఇతర నియామకాలపై తుది నిర్ణయానికి వచ్చినట్లు విశ్వసనీయ వర్గంగా తెలిసింది. ఈ విశ్వవిద్యాలయంలో భాగస్వాములయ్యే పారిశ్రామికవేత్తలను గుర్తించడంతో పాటు అంతర్జాతీయ సంస్థలకు తగ్గట్టుగా యువతలో నైపుణ్యం పెంచేందుకు ఏమేమి చేయాలన్న దానిపై విధానపరంగా పలు నిర్ణయాలను ప్రభుత్వం ఇప్పటికే తీసుకుంది అంటూ న్యూస్ చూడొచ్చు. పడవలో వెళ్దాం, పెద్ద పులిని చూద్దాం అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాము. కృష్ణాలో బోటింగ్, దీవుల్లో బస, దట్టమైన అడవిలో నలభై కిలోమీటర్లు జంగిల్ సఫారీ, అమరగిరి నుంచి సరికొత్త పర్యాటకం సాకారం చేసేందుకు అటవీ శాఖ ప్రతిపాదనలు. చిత్రంలో చూడొచ్చు అటవిలో సంచరిస్తున్న పులులు. సోమశిల ఏకో పార్కు ముఖద్వారం ఇక్కడ చూడొచ్చు మనం. పులులు సంచరించే ఏకో పార్కులో విహారం, ఎత్తైన గుట్టపైన వ్యూ పాయింట్, కిందికి చూస్తే కళ్ళు చెదిరే సోమశిల అందాలు. తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణా నదిపై నిర్మించనున్న ఐకానిక్ వంతెన. వీటికి దగ్గరగా వెళ్ళి బోటులో లాహిరి లాహిరి లాహిరిలో అంటూ కొండల మధ్య ప్రయాణిస్తే నది మధ్యలోని దీవిలో అడిగిడి అక్కడే రాత్రిపూట బస చేస్తే ఆహా, ఆ అనుభూతి జీవితకాల మధురఘట్టంగా నిలిచిపోతుంది. దీన్ని సాకారం చేసేందుకు అటవీ శాఖ ప్రయత్నాలు చేస్తుంది. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట అడవి డివిజన్లోని కొల్లాపూర్ రేంజ్ పరిధిలోని సోమశిల దాని పరిసర ప్రాంతాల్లో అందుబాటులోకి రానున్న ఈ పర్యాటక ప్రాంతం అద్భుత విశేషాలు నిలవు కానుంది. ఇటీవల ఈనాడు ప్రతినిధి ఆ ప్రాంతంలో పర్యటించారు. నదిలోంచి పులులు సామ్రాజ్యంలోకి వస్తున్న ఈ చిత్రాలు చూడొచ్చు. దేశంలో వివిధ టైగర్ రిజర్వులున్న నదిలో బోటింగ్ చేసుకుంటూ వెళ్ళి పులులు సంచరించే ప్రాంతానికి వాహనంలో తిరిగి రావడం మధ్యప్రదేశ్లోని సత్పురా టైగర్ రిజర్వ్లోనే ఉంది. ఈ తరహాలో జల ప్రకృతి పర్యాటకాన్ని నల్లమల అడవుల్లో భాగమైన ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ పరిధిలోనిది.
చిత్రంలో మనము చూస్తున్నాం. కొల్లాపూర్ అడవి రేంజి పెగర్లపెంట ప్రాంతంలో నీటి ప్రవాహంలోంచి దూసుకుపోతున్న చిరుత. అదేవిధంగా కొల్లాపూర్ అడవి రేంజ్ పరిధిలో కడంగట్టు ప్రాంతంలో పెద్ద పులి ట్రాప్ కెమెరాకు చిక్కిన చిత్రం. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఢిల్లీ కొత్త సీఎంగా అతిశీ ప్రమాణం. హెచ్ఐవి మహిళతో కర్ణాటకలో హనీ ట్రాప్. హెచ్ఐవి మహమ్మారికి టీకా వచ్చేసింది. గ్రీన్ కార్డుల కాలపరిమితి పొడిగింపు. పరీక్షల్లో అక్రమాలు, మొబైల్ ఇంటర్నెట్ బంద్ అంటూ నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు అవి. బామ్మర్దికి అమృతం, సీఎం బంధువుకి వెయ్యి కోట్ల పనులు. మీడియా సమావేశంలో మాట్లాడుతున్న B R S working president K T R, I H P కంపెనీని శిఖండి సంస్థగా అడ్డం పెట్టుకుని రేవంత్ రెడ్డి, సృజన్ రెడ్డి ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారు. రెండు కోట్ల సృజన్ రెడ్డి కంపెనీకి వెయ్యి కోట్ల పనులు, పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ అయిన ఐహెచ్పి రూపాయలు రెండు వందల కోట్ల పనులు చేయడం ఏంటి? బావమరిది కళ్ళల్లో సంతోషం నింపడం కోసమే రేవంత్ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. తన ఇంట్లో లంక బిందెలు నింపుకోవడం కోసమే అక్రమ టెండర్లు తెలిపారు అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ వ్యాఖ్యలు. అమృత్ టెండర్లో భారీ అవినీతి, అర్హత లేకున్నా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల పనులు. బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు రాజకీయం, టెండర్లపై విచారణ జరిపించాలి. ఆఫీసర్ ఫర్ ప్రాఫిట్ చట్టం కింద సీఎం రేవంత్ రెడ్డి పదవి కోల్పోవడం పక్కా. కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటపెడతామంటున్న మాజీ మంత్రి కేటీఆర్. రైతు బంధు ఎగ్గొట్టినట్లేనా అంటూ కౌలు రైతులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పాలి. హెరిటేజ్ కోసం రైతులకు విజయ డైరీ బకాయిలు ఇవ్వడం లేదు అంటున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వ్యాఖ్యలు. ఫార్మాసిటీ అక్కడే ఉంటుందా లేదా? హైకోర్టు సూటి ప్రశ్న. నీళ్లు నమిలిన ప్రభుత్వం అఫిడవిట్ వేస్తామని అడ్వకేట్ జనరల్ జవాబు. సోమవారమే చెప్పాలని న్యాయస్థానం ఆదేశం అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇందిరమ్మ భూములకు కార్పొరేట్ చెర అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. ఓఆర్ఆర్ వంద ఫీట్ల రోడ్డు, ఫోర్త్ సిటీ రాకతో దళితుల భూముల ధరలకు రెక్కలు. ఆరు వందల కోట్ల విలువైన లావణి భూములకు పట్ట. రికార్డులో లేని పన్నెండు ఎకరాలు సహా నలభై ఎనిమిది ఎకరాలు వీఆర్కే డెవలపర్స్ ఇతరులకు బదలాయింపు. పీఓటి కింద రెండెకరాల సర్కారు అని కొనసాగింపు. మంకాల్లో కొనసాగుతున్న రెవెన్యూ విచారణ. భూమి చుట్టూ రేకుల ప్రహారీ కట్టిన కంపెనీ ఉద్దేశపూర్వకంగా రికార్డులు మాయమంటూ ప్రచారం. పెద్దల సహకారంతో చేతులు మారిన కోట్లు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. రాష్ట్రంలో గట్టి ట్యాక్స్, మినిస్టర్ ఎయిట్ పర్సెంట్, కొన్ని పనులకు ట్వంటీ పర్సెంట్ ఇచ్చుకుంటున్న కాంట్రాక్టర్లు. మేడంను కలిస్తే పని పక్కా అంటూ పెద్ద ఆయనతో చెప్పించుకున్న పైసలు ముట్ట ముట్ట పెద్ద ఆయనతో చెప్పించుకున్న పైసలు ముట్టాల్సిందే అంటూ నమస్తే తెలంగాణలోని ఒక న్యూస్ మనం చూస్తున్నాం. ఉదయమే పైరవీలు, నేరుగా అధికారులకు ఫోన్ చేస్తున్న నీడ, పెద్దసారు పిఎన్ అంటూ ఐఏఎస్లు హెచ్డిఓలకు కాల్స్, వెంటనే ఫైల్స్ క్లియర్ చేయాలంటూ ఆదేశాలు. సదరు వ్యక్తికి అధికార వర్గాల్లో జోరుగా చర్చ, గతంలో ఓ కేసులో నిందితుడిగా అనుమానాలు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. రాష్ట్రంలో ఆర్థిక శాఖ బిల్లులు మంజూరు హాట్ టాపిక్గా మారింది. తమ శాఖల పరిధిలో బిల్లులు మంజూరు కావడం లేదని, తాము సిఫార్సు చేసిన చిన్న కాంట్రాక్టులకు కూడా బిల్లులు రావడం లేదని కేబినెట్ సమావేశంలో మంత్రులు అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం. ఐదు నుండి పది లక్షలకు కూడా ఆర్థిక శాఖ మంత్రి వైపే చూడాలా, ఇలా అయితే మాకు మంత్రి పదవులు ఎందుకు అని ఒకరిద్దరు గట్టిగానే మాట్లాడినట్టు సచివాలయం వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతున్నది. ఒకవైపు అమాత్యుల ఆవేదన ఇది ఉండగా బిల్లుల విషయంలో ఒకటి కాదు రెండు కాదు వందల కోట్లు చేతులు మారుతున్నాయన్న ఆరోపణలు గుప్పమంటున్నాయి. నిప్పు లేనిదే పొగరాదు అన్నట్టు ఆర్థిక శాఖలో జరుగుతున్న వసూళ్ల గురించి గుసగుసలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తొమ్మిది నెలలు అయ్యింది. కొత్తగా పరిపాలనా అనుమతులు ఇచ్చి ప్రారంభించిన పెద్ద ప్రాజెక్టులేవి లేవు. కానీ గత ప్రభుత్వంలో మొదలైన ప్రాజెక్టులు పూర్తి అవుతుండటంతో కాంట్రాక్టర్లు బిల్లుల కోసం ఆర్థిక శాఖ చుట్టూ తిరుగుతున్నారు అంటూ నమస్తే తెలంగాణలో ఒక న్యూస్ మనం చూడొచ్చు. సింగరేణి బోనస్పై సర్కార్ బోగస్ అంటూ మాజీ మంత్రి హరీష్ రావు విమర్శ. కార్మికుల బోనస్ ప్రకటనలో దాగిన చేదు నిజం. లాభాల్లో యాభై శాతం కోత విధించిన ప్రభుత్వం కార్మికుల చెమటకు సెల్యూట్ చేసింది కేసీఆరే. నికర లాభాల్లో నుంచే ముప్పై మూడు శాతం బోనస్ ఇవ్వాలి, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు వెల్లడి. సింగరేణి కార్మికుల కష్టాలను దృష్టిలో పెట్టుకుని స్వరాష్ట్రంలో నాటి సీఎం కేసీఆర్ ఎంతో ఉదారంగా వ్యవహరించారు. రాష్ట్రం ఏర్పడిన తొలి ఏడాది రెండు వేల పద్నాలుగు పదిహేనులోనే సింగరేణి లాభాల నుంచి కార్మికులకు ఇరవై ఒక్క శాతం వాటాను ప్రకటించారు. నష్టాల్లో ఉన్న సింగరేణి సంస్థను లాభాల బాట పట్టించి కార్మికుల కష్టాలని గుర్తింపుగా ఆర్జించిన నికర లాభాల నుంచి కార్మికులకు ప్రతి ఏడాది వాటాను ఇస్తూ సింగరేణి కార్మికుల చెమటకు సల్యూట్ చేసిన ఘనత బీఆర్ఎస్ సర్కార్దే, కేసీఆర్దే అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు. బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్ టూర్. తమిళనాడు, కేరళ అధ్యయనం. స్థానిక సంస్థల్లో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వాలి, లేదంటే ప్రత్యేక కార్యాచరణ నిర్వహిస్తాం, బీఆర్ఎస్ బీసీ నేతల నిర్ణయం. తెలంగాణ భవన్లో బీసీ ముఖ్య నాయకుల సమావేశంలో మాట్లాడుతున్న ఎమ్మెల్సీ మధుసూదనాచారి. చిత్రంలో రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, పార్టీ నేతలు తదితరులు చిత్రంలో చూడొచ్చు. నిబద్ధత గల నేత సీతారాం ఏచూరి, కడదాకా కమ్యూనిస్టుగా బతికిన నేత, నేటి తరం నేతలకు స్ఫూర్తిదాయకుడు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నివాళులు. సీతారాం ఏచూరి చిత్రపటానికి నివాళులర్పిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చిత్రంలో ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వరరెడ్డి, ముఠా గోపాల్, పార్టీ నేత గెల్లు శ్రీనివాస్ యాదవ్, సిపిఎం నేతలు తదితరులు చిత్రంలో చూడొచ్చు.
పదవుల చుట్టూ పరిభ్రమించే ఈనాటి రాజకీయ నేతలు స్థిరంగా సిద్ధాంతం కోసం నిలిచిన నిబద్ధత గల ఆదర్శ నాయకుడు సీతారాం ఏచూరి అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ తారక రామారావు పేర్కొన్నారు. ఎవరు ఏ సమయంలో ఏ పార్టీ కండువా మారుస్తారో తెలియని ఫిరాయింపుల కాలంలో కడదాకా కమ్యూనిస్టుగా బతికిన నాయకుడు సీతారాం ఏచూరి అని కొనియాడారు. నేటి తరము రాజకీయ నాయకులు ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. ఢిల్లీలో వెలిగిన అసలైన హైదరాబాద్ బిడ్డ ఏచూరి అంటూ నివాళులర్పించారు. ఇటీవల ఢిల్లీలో కనుమూసిన సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సంస్కరణ సభను శనివారం రవీంద్ర భారతిలో నిర్వహించారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అధ్యక్షత వహించిన ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన కేటీఆర్ మాట్లాడుతూ ఏచూరి హైదరాబాద్లోని ఆల్ సెయింట్స్ స్కూల్లో చదువుకున్నారని, ఆయన పాఠశాల ప్రక్కనే ఉన్న గ్రామర్ స్కూల్లో చదివారని తెలిపారు. తామిద్దరం నిజాం కాలేజీలోనే డిగ్రీ పూర్తి చేశామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేటీఆర్ మాట్లాడారు. ఇప్పటివరకు మనం వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు చూశాము. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.